நான் போட்டுதுக்கான பனி படிச்சாங்க அது பூச்சி காலேஜ் கம்ப்ளீட்டு கம்ப்ளீட்டில் தான் ட்ரை பண்ண

ఒక కంట్రాక్టర్ ఈ బిల్డింగ్స్లో ఇద్దరు ఉన్నారు సార్ ఆ ఇద్దరు కూడా ఒకటేమో ఎక్కువ లెవెన్ తర్వాత మళ్ళీ ఎల్టీ లైన్కి పోతుంది లైన్ కేవీ పోతుంది సార్ ప్రతి బ్లాక్కు ఒక ట్రాన్స్ఫార్మర్ ఉంటుంది నలభై ఎనిమిది ట్రాన్స్ఫార్మర్ ఉంటుంది ಮಳೆ ಕೊಟ್ಟೋದಾರ್ಡ್ ಕಾಪಾಡ ಕೊಟ್ಟೋದೇ ಇರೋದು ಬೆಟ್ಟ ಅದು ವೇರ ಇನ್ನು ಶಾಂಕ್ಷನ್ ಅದನ್ನು ಮಟ್ಟ ನಾಲ್ಕು ಈ ಶಾಂಕ್ಷನ್ ದೀಂ ಮೆಕ್ಸ್ ಎಸ್ಎಫ್ ಟಿ ಎಪ್ಪ ಸರ್ ತ್ರೀ ಹಂಡ್ರೆಡ್ ಎಸ್ಎಫ್ಟಿ ಮನಕ್ ಕಂಪ್ಲೀಟ್ ಅಯ್ಯ ಪದೇ ವಲ ಅರವತ್ತು ಸರ್

पनी न श ఈరోజు అనంతపూర్ అర్బన్ నియోజకవర్గంలో టిక్కో హౌసెస్ పరిశీలించడం జరిగింది మా ముఖ్యమంత్రి వారి ఆదేశాల మేరకు ఇక్కడికి వచ్చి టిక్కో హౌసెస్ ప్రోగ్రెస్ చూడడం జరిగింది మేము రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏవైతే హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసి ఉంచామో అదే ప్రోగ్రెస్ గత ఐదేళ్లలో ఏమీ జరగలేదు కేవలం బెనిఫిషర్స్ని మాత్రమే మార్చుకున్నారు ఐదు ఐదేళ్లలో వాళ్ళకు సంబంధించిన కార్యకర్తలకి వీళ్ళకి మాత్రమే హౌసెస్ ఇచ్చారని చెప్పేసి తెలియజేస్తాను అలాగే ఇంకొక ఎయిటీ క్రోర్స్ ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తే దాదాపు రెండు వేల మూడు వందల హౌసెస్ అందుబాటులోకి వస్తాయి వీళ్ళంతా ఆల్మోస్ట్ ఆల్ ఎయిటీ పర్సెంట్ వర్క్ అయిపోయింది ఒక ట్వంటీ పర్సెంట్ పెండింగ్ ఉంది ఇది మా గృహ నిర్మాణ శాఖ శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి దీన్ని కంప్లీం చేయిస్తానని చెప్పేసి తెలియజేయడం జరుగుతోంది అలాగే ఎవరైతే నిజమైన లబ్ధిదారులు ఉన్నారో ఈ హౌసెస్కి వాళ్ళకి ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తాం టీడీపీ గతంలో టీడీపీ హయాంలో తీసుకున్న హౌసెస్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వైఎస్ఆర్సిబి వచ్చిన తర్వాత బ్యాంక్ లోన్లు ఇప్పించడం జరిగింది ఆ లోన్లు ఏవైతే ఉన్నాయో అవి కానీ గవర్నమెంట్కి ఆల్రెడీ పే చేశారు ఇప్పుడు ఈ బ్యాంక్ లోన్ నోటీసులు లబ్ధిదారులకు వస్తున్నాయి ఇందులో హౌసెస్ హ్యాండ్ ఓవర్ చేయకపోగా మీద ఇది భారం మోపుతుంది ఖచ్చితంగా దీనిగానే మా ముఖ్యమంత్రి వారి దృష్టికి తీసుకెళ్లి న్యాయం చేస్తానని చెప్పేసి తెలియజేస్తాను